హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో హైదరాబాద్, విజయవాడ మరియు గోల్డ్ బులియన్ మార్కెట్లలో ప్రతిరోజు కూడా బంగారం ధరలు మారుతుంటాయి.
తెలుసుకుందాం. ఈరోజు వెండి ధర 3000 రూపాయలు కేజీకి పెరిగి 2,34,000 రూపాయల వద్ద కొనసాగుతోంది.
ఇన్ని రోజులు వెండే కదా అనుకున్నాం, కానీ ఇప్పుడైతే వెండి కూడా చాలా ధరలు చెల్లించాల్సి వస్తుంది. ఇంకా 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర చూసినట్లయితే ఈరోజు
1 గ్రాముకి 240 రూపాయలు పెరిగి 13,855 రూపాయల వద్ద కొనసాగుతోంది.
ఇక 24
క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పైన 2,400 రూపాయల పెరుగుదలతోటి 1,38,550 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇంకా ఆభరణాలు తయారు చేసేటువంటి 22 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే 1 గ్రాముకి 220 రూపాయల పెరుగుదలతోటి 12,700 రూపాయల వద్ద కొనసాగుతోంది.
ఇక
22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పైన 2,200 రూపాయల పెరుగుదలతోటి 1,27,000 రూపాయల వద్ద కొనసాగుతోంది. 1 గ్రాముకి 180 రూపాయల పెరుగుదలతోటి 10,391 రూపాయి వద్ద, అలాగే 10 గ్రాములకి 1,800 రూపాయల పెరుగుదలతోటి 1,03,910 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఫ్రెండ్స్, ఈరోజైతే విపరీతంగా బంగారం మరియు వెండి ధరలు అయితే ఆకాశంలో దూసుకుపోయేంతగా వెళ్ళిపోయాయి. Thank you friends.